రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వైవో నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఇంజనీరింగ్ 8, హౌసింగ్ 21, టౌన్ ప్లానింగ్ 10, అడ్మినిస్ట్రేషన్ 1, మొత్తం 40 విజ్ఞప్తులను అందుకున్నామన్నారు. నిర్దేశించిన గడువులోపు పరిష్కరించేందుకు సంబంధిత విభాగం చర్యలు తీసుకోవాలని కమిషనర్ ఆదేశించారు. అలాగే నూతనంగా వివాహమైన వారు రేషన్ కార్డుల దరఖాస్తు కోసం వివాహ ధృవీకరణ పత్రాన్ని కూడా సమర్పించాలన్నారు. పూర్తి వివరాల కోసం సంబంధిత సచివాలయ కార్యదర్శులను సంప్రదించాలని సూచించారు. అదేవిధంగా PMEY 2 పథకం ద్వారా నూతనంగా లబ్ధిదారులకు టిడ్కో గృహాలను మంజూరు చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా నివేశన స్థలాల కోసం వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని, వారి అర్హతను బట్టి ఇంటి స్థలాలను మంజూరు చేస్తామని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఇంజనీరింగ్ విభాగం ఎస్సీ రామ్మోహన్ రావు, ఆరోగ్య శాఖ అధికారి doctor Chaitanya, secretary Srilakshmi, executive engineer Seshagirirao పాల్గొన్నారు.
మట్టి వేసుకొని గ్రావెల్ వేస్తే మీకు
ట్యాక్స్ ఎక్కువ పడింది ఎందుకు?